హాయ్. ఫిబ్రవరిలోనే ఎంతగానో ఎండలు కొడుతున్నాయి చూసినావా? దీనికి తోడు మాకు కరెంటు పోయింది. అందుకే ఇగో విసనకర్ర పట్టుకొని మీ ముందుకు వచ్చిన నేను. ఈ విసనకర్ర గురించి మీకు తెలుసా? వెనకటి రోజులల్లా కరెంటు కూడా సరిగా ఉండకపోతుండే ఊర్లల్లా. ఉండకపోతే అందరు మన తాత ముత్తాతలు అందరూ విసనకర్రతోనే అరుగు మీద కూర్చొని కూడా ఇసురుకుందురు, ఇంట్లో కూర్చొని ఇసురుకుందురు. తెలుసు కదా మీకు? ఎంతమందికి తెలుసు ఈ విషయం? ఇంటికొక విసనకర్ర ఉండాలండి ఈ కాలంలో కూడా. చాలా మంచిది విసనకర్ర ఇంట్లో ఉంటే. కరెంటు పోయినప్పుడు ఇట్లా మంచిగా ఊపుకోవచ్చు, ఇట్లా చల్లగా వస్తుంది గాలి ఇట్లా విసురుకుంటుంటే. నేను పాపికొండలు చూస్తానికి పోయినప్పుడు ఈ విసనకర్ర తీసుకొచ్చుకున్నా యాభై రూపాయలకు. ఎంత మంచిగుందో తీసుకొచ్చుకున్నది, చాలా మంచిగా అయింది నేను తెచ్చుకోవటం. ఇంకా రెండు తెచ్చుకున్నా మంచిగా ఉంటుండే. కరెంటు లేనప్పుడు అలా మనము ఇట్లా విసురుకోవచ్చు, పిల్లలకు కూడా విసురొచ్చు. ఎంత మంచిగా ఉంది. అప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయి నాకైతే. తాత ముత్తాతలు మనకు కూడా, మా తాతనైతే ఇట్లా ఊపేటోడు కరెంటు లేదని పల్లెటూరుకు పోతే, హాలిడేస్లలో పోతే. పాపం నిజం చెప్తున్నా, చల్లగా మంచిగా వస్తున్నది గాలి అయితే. మీకు గుర్తున్నాయా ఆ మెమోరీస్? పగలంతా హాలిడేస్లలో పల్లెటూర్ల పొంటి పోయి ఆడుకుంటుంటుంది. ఇంట్లోకి వస్తే కరెంటు లేని వాళ్ళు, కరెంటు లేకపోతే ఇట్లా విసన కర్రతోని ఊపేటోళ్ళు. ఉబ్బ ఉడకపోస్తుంది ఉడకపోస్తుంది అంటే కదా. పగలంతా ఇంట్లో అప్పుడప్పుడు ఇట్లా విసురుకుంటూ మనము హాలిడేస్లల్లా పల్లెటూర్ల పొంటి పోయినాము, అక్కడ ఇట్లా ఉంటుండే మా తాతలు మా నాయనమ్మలు అమ్మమ్మలు ఇట్లా చూస్తుండే అని మనమే చెప్పాలి పిల్లలకు. ఇలాంటి మెమోరీస్ ఉంటాయి, ఎందుకంటే చాలా మందికి ఉంటాయి పల్లెటూర్ల పొంటి పోయినాయి. ఇప్పటి పిల్లలకు తెలియదు కదా, మనమే మనం పిల్లలకు చెప్పాలి. ఎంత కలిసిమెలిసి ఉంటుంటే ఆడుకుంటుంటే. రాత్రిపూట ఆరు బయట నులక మంచాలు వేసుకొని పండుకుంటుంటే మేమైతే ఊరికి పోతే మా నాయనమ్మ మా తాత దగ్గర. అవన్నీ గుర్తుకొస్తున్నాయి.
అవన్నీ స్వీట్ మెమోరీస్. నాకైతే ఎంత మంచిగా అనిపిస్తుంది అవి గుర్తుకొస్తుంటే. అవ ఆ రోజులన్నీ కండ్ల ముంగట కనిపిస్తున్నాయి నాకైతే. మీకు కూడా ఉన్నాయా ఇలాంటి స్వీట్ మెమోరీస్? అయితే నాకు చెప్పాలి మీరు, నేను చెప్పినవి అన్నీ నిజమేనని కదా. ఏదేమైనా కానీ నాకైతే ఈ విసనకర్ర కొనుక్కొచ్చుకున్నందుకు మస్తు ఉపయోగపడుతున్నది. సరేనా? ఈ విషయమే చెప్పాలనుకున్నా మీకు. సరే మరి, బాయ్.